Railway Koduru Janasena party కార్యాలయంలో పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే శ్రీధర్ మాట్లాడుతూ, మా ఎన్డీఏ ప్రభుత్వం గత ప్రభుత్వంలాగా మాటలు కోతలు ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని, రైల్వే కోడూరు అభివృద్ధి ధ్యేయంగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని తెలిపారు.
రైల్వే కోడూరు అభివృద్ధి అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది.
మూడు నెలలకే అభివృద్ధి గురించి కథలు చెప్పే నాయకులు మూడు నాలుగు సార్లు గెలిపిస్తే ఏమి చేశారో ఆత్మ విమర్శన చేసుకోవాలన్నారు.
అదేవిధంగా మునుపెన్నడు రైల్వే కోడూరు నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏం తెలియదు.
రాష్ట్రంలోనే రైల్వే కోడూరును అత్యంత ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామన్నారు.
మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టేట్లో నెంబర్ వన్ పొజిషన్లో పెట్టి స్టేట్లోనే నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా చేసే బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకుంటుంది.
రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు అభివృద్ధి గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు.
అదేవిధంగా గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయితేమి, డిప్యూటీ సీఎం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితేమి వారి దృష్టికి తీసుకెళ్లి రైల్వే కోడూరు అభివృద్ధిలో ముందు బాటగా నడిపించేందుకు నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
కొరుముట్ల తన ఉనికిని కాపాడుకోవటానికి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారన్నారు. పదహారు వందల కోట్ల అభివృద్ధికి తెచ్చామన్న వారు ఎక్కడ అభివృద్ధి జరిగిందో ప్రజలకు చూపాలన్నారు. సొంత ఊరికి బ్రిడ్జ్ పదహారు కోట్లు అంటూ ఉదరగొట్టి వాళ్ళు పదకొండు కోట్ల యాభై లక్షల జీఎస్టీతో కలిపి అని తెలుసుకోవాలని, కనీసం చేసిన పనికి రెండు కోట్లు బిల్లు కూడా చేయించలేని అసమర్థ పాలన కొరుముట్లదని, వీళ్లకు కమిషన్ల దెబ్బకు రైల్వే అండర్ బ్రిడ్జ్ కాంట్రాక్టర్ పరారయ్యాడన్నారు.
అదేవిధంగా సిపిఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు ఇన్ఛార్జ్ అయినటువంటి రూపాన్ సార్ గారు చేతుల మీదుగా రైల్వే కోడూరు అభివృద్ధి ఈ ఐదేళ్లలో మీకు ఏంటంటే నేను చేసి చూపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఇలాంటి పచ్చి నిజాలను ప్రజలు గ్రహించి వైసీపీ పార్టీని చిత్తుగా ఓడించారన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా print media and electronic media వారికి ప్రత్యేక నమస్కారములు.
కార్యక్రమంలో జోగినేని మణి, పగడాల వెంకటేష్, సర్పంచ్ సంయుక్త, పగడాల చంద్రశేఖర్, ఆలం రమేష్, వరికూటి నాగరాజు, పసుపులేటి రమణ, రాగిపాటి విజయ్, ఆలం వెంకటయ్య, రవి, ప్రేమ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం గౌరవనీయులు మా ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ అరవ శ్రీధర్ గారి అధ్యక్షతన జరుగుతుంది.
రైల్వే కోడూరు అభివృద్ధి అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. అదేవిధంగా మునుపెన్నడు రైల్వే కోడూరు నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏం తెలియదు. మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టేట్లో నెంబర్ వన్ పొజిషన్లో పెట్టి స్టేట్లోనే నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా చేసే బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకుంటుంది. అదేవిధంగా గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయితేమి, డిప్యూటీ సీఎం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితేమి వారి దృష్టికి తీసుకెళ్లి రైల్వే కోడూరు అభివృద్ధిలో ముందు బాటగా నడిపించేందుకు నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా సిపిఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు ఇన్ఛార్జ్ అయినటువంటి రూపాన్ సార్ గారు చేతుల మీదుగా రైల్వే కోడూరు అభివృద్ధి ఈ ఐదేళ్లలో మీకు ఏంటంటే నేను చేసి చూపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా print media and electronic media వారికి ప్రత్యేక నమస్కారములు. ఈరోజు ఈ పత్రికా సమావేశం గౌరవనీయులు మా ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ అరవ శ్రీధర్ గారి అధ్యక్షతన జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, గత పద్నాలుగు సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు గారు ఇప్పుడు వచ్చి మూడు నెలలు కాలేదు, అప్పుడే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అసలు అభివృద్ధి అనే పదాన్ని ఈ పదహైదు సంవత్సరాల్లో మర్చిపోయిన వ్యక్తి కొరముట్ల శ్రీనివాసులు గారు. నోరు తెరిస్తే రైల్వే కోడూరుకు వచ్చి అబద్ధాలు పలుకుతున్నాడు. ఆయన తన తన చుట్టూ ఒక పది మందిని వేసుకుని వచ్చి ఏదో అభివృద్ధి కుంటుపడిపోతుంది ఎన్డీఏలో అన్నట్టు, ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మాది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. గవర్నమెంట్ విప్పుగా ఎమ్మెల్యేగా పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలుండి పద్నాలుగు పైసలు పనిచేయని కొరముట్ల శ్రీనివాసులు రాగా మేము మాటలు చెప్పము. రైల్వే కోడూరు అభివృద్ధికి ఏమి చేస్తామో చేసి చూపిస్తామని మేము మా ఎమ్మెల్యే గారి తరఫున తెలియజేస్తున్నాం. రెండో విషయం, నిన్న ఆయన వచ్చి కొన్ని బ్రిడ్జిలను కొన్ని వర్కులను చూపించాడు. వాటి గురించి వివరాలు చెప్పాలి. చాలా మంది గ్రూపుల్లో కొంతమంది వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే గారు మరి ముందు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ గేట్లు తెరిస్తే మీ చుట్టుపక్కల ఏళ్లు చూపించడానికి మీరు మాట్లాడడానికి కూడా ఒక్కరు కూడా మిగలరు. వాళ్ళందరూ కూడా మాకు టచ్ లో ఉన్నారు. మీరు ఇప్పుడు ఓకే అంటే మేమందరం మీ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నామని ముఖ్యంగా మీరు అది తెలుసుకోవాలి. రెండోది, మీరు ఏ విధంగా పద్నాలుగు సంవత్సరాల ఎమ్మెల్యేగా ఒక క్యాబినెట్ విప్పుగా ఉండి రైల్వే కోడూరు అభివృద్ధిని విస్మరించారో కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఈరోజు మీరు మేము రెడ్డివారిపల్లి మీ సొంతూరు బ్రిడ్జి, మీ సొంత ఊరికి పద్నాలుగు సంవత్సరాల తర్వాత కళ్ళు తెరిచి ఎలక్షన్ ముందు బ్రిడ్జి వేయాలని చెప్పి పదహారు కోట్లు శాంక్షన్ అయింది, పదహారు కోట్లు అని చెప్తున్నారు. మా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి. మీకు శాంక్షన్ అయిన డబ్బు పదకొండు కోట్ల యాభై లక్షలు విత్ జీఎస్టీతో కలిపి. ఎందుకంటే ఈ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినాం. ఇప్పుడు అక్కడ జరిగి ఉండే పని రెండు కోట్ల ముప్పై లక్షలని కాంట్రాక్టర్ చెప్పాడు. ఈ రోజు జరిగిన అధికారుల రివ్యూలో సాక్షాత్తు ఎమ్మెల్యే గారికి అక్కడ ఆ వర్క్కు సంబంధించిన అధికారులు ఒక కోటి ఎనభై లక్షలకు బిల్లు పెట్టాం సార్ అన్నారు. మీరు చెప్పే పదహారు కోట్లు కాదు, ఇది ఆరున్నర కోట్లు ప్లస్ దానికి ఉన్నటువంటి పదకొండు కోట్ల శాంక్షన్లో వాళ్ళు చేసిన రెండు కోట్లలో ఇరవై వేల రూపాయలు కూడా బిల్లు బిల్లు చేయక ఆగిపోయింది. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పూర్తి కావాలి అంటే పెద్ద మనసుతో ఎన్డీఏ నాయకులు మా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి ఆయన దాని మీద చర్య తీసుకుంటే తప్ప ఆ కాంట్రాక్టర్లను మీరు చేయండి, మేము ప్రభుత్వం నుంచి పనులు తెప్పిస్తాం, అభివృద్ధి పనులు ఆగకూడదు అని మా ఎమ్మెల్యే గారు చర్య తీసుకుంటేనే ఆ బ్రిడ్జి, మీ ఊరి బ్రిడ్జి పూర్తవుతుంది. ఇంకా రెండోది, మీరు ప్రతి ఎలక్షన్కు ఒక రెండు వేల రూపాయలు ఫ్లెక్సీ వేసి రైల్వే స్టేషన్ రోడ్లో అయిపోయింది, ఒక అండర్ బ్రిడ్జ్ వచ్చేసింది అని చెప్పి టెంకాయ కొట్టిస్తా ఉంటారు. ఈసారి కూడా అదే బ్రిడ్జి చేశారు. మీరు పదమూడు కోట్లు అండర్ బ్రిడ్జి శాంక్షన్ అయింది అని చెప్పారు కదా, ఈ రోజు ఎందుకు వర్క్ ఆగిపోయిందో చెప్పమంటారా? మీరే గొప్పలుగా చెప్పుకొని మీరే తెచ్చిన బ్రిడ్జి ఎందుకు ఆగిపోయిందంటే ఆ రైల్వే కాంట్రాక్టర్ ని మీ కమిషన్ కోసం బెదిరించారు. అతను నేను ఇప్పుడే నేను చేసిన ఈ డబ్బు నా రేట్లు నాకు ఎస్ఎస్ఆర్ రేట్లు మాకు రాదు, మీరు మళ్ళీ మీకు నేను ఇస్తే కమిషన్ నేనేం చేయాలి అని చెప్పి అతను వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉన్న అతను కూడా రెండో కాంట్రాక్టర్. ఇవన్నీ రైల్వే కోడూరు ప్రజలకు నిజలు నిజాలు వివరించి చెప్తాంది. కాబట్టి దయచేసి పద్నాలుగు సంవత్సరాల్లో మీరు వదిలేసినటువంటి అభివృద్ధిని కనీసం ఒక పద్నాలుగు నెలలు వెయిట్ చేసి చూడండి. చిట్వేలు రోడ్డు కావచ్చు, ఈ వెంకటగిరి రోడ్డు కావచ్చు, ప్రతి అభివృద్ధి పనికి మాదంటూ జనసేన పార్టీ ముద్ర, మా ఎమ్మెల్యే గారి ముద్ర, ఎన్డీఏ నాయకులైనటువంటి రూపానంద రెడ్డి గారు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులతో కలుపుకొని కనీ విని ఎరుగని రీతిలో మా నాయకుడు చెప్పినట్లు, మా ఎమ్మెల్యే శ్రీధర్ గారు చెప్పినట్టు రైల్వే కోడూరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. ఇక్కడ ఎవరు మీలాగా కమిషన్లకు, వాటాలకు లేదా బ్రిడ్జి కడితే పర్సంటేజ్లకు పనిచేసే వ్యక్తులు లేరు. కాబట్టి మీరు అలా చూస్తానే ఉండండి. ఐదు సంవత్సరాల్లో మీరు పదహైదు సంవత్సరాల్లో సాధించలేనిది, మీరు పదహైదు సంవత్సరాల మాటలు చెప్పినది, ఆ విధంగా రైతులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, పేదలకు కావచ్చు, కర్షకులకు కావచ్చు, పెన్షన్లు మొత్తం అన్ని హౌసింగ్ ఈ రోజు జరిగిన మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగిన రివ్యూలో ప్రతిదానిని నోట్ చేసుకుని, ప్రతిదానిని అధికారులతో మమేకం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ రైల్వే కోడూరును మా మా ఎమ్మెల్యే గారి ఆలోచన విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆదర్శవంతమైన నియోజకవర్గం చేసే విధంగా జనసేన పార్టీ మా నాయకులు పనిచేస్తారని తెలియజేస్తున్నాం. Thank you Srinivasulu గారు. మీకు మరొక విషయం తెలియజేయాలనుకున్నాం. మీరు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మీరు ఏ అభివృద్ధి చేయలేదని, అత్యంత యాక్సిడెంట్లకు నిలయమైన మీరు ప్రతి ఎలక్షన్ మేనిఫెస్టోలో మొట్టమొదట పూర్తి చేస్తామన్నటువంటి చిట్వేలి రైల్వే కోడూరు డబుల్ రోడ్డును జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఇక్కడ నుంచి మా ఆఫీస్ నుంచి నడిచి వెళితే ప్రజలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, అంటే పార్టీలకు అతీతంగా.